మెదక్ జిల్లా తూప్రాన్ మండలంలోని మల్కాపూర్ ఆదర్శ గ్రామం చాలా అద్భుతంగా ఉందని కితాబిచ్చారు. ఒడిశా రాష్ట్రం సుందర్గఢ్ జిల్లా ప్రజాప్రతినిధులు తెలంగాణలో 4 రోజుల పర్యటనలో భాగంగా పలు అభివృద్ధి పనులు పరిశీలించేందుకు సుందర్గఢ్ జిల్లాకు చెందిన జెడ్పీటీసీలు, ఎంపీటీసీలు, సర్పంచ్లు, బ్లాక్ లెవెల్ ఆఫీసర్లు, పంచాయతీ కార్యదర్శులు వచ్చినట్లు టీజీఎన్ఐఆర్డి కోఆర్డినేటర్ అనిల్ కుమార్ తెలిపారు. ఇందులో భాగంగానే మోడల్ విలేజ్ మల్కాపూర్లో జరిగిన పలు అభివృద్ధి పనులను ప్రజాప్రతినిధులు నేరుగా పరిశీలించారు. గ్రామంలోని ఐకేపీ వడ్ల కొనుగోలు కేంద్రం, ఇంకుడు గుంతలు, అంగన్వాడీ కేంద్రాలు, రాక్ గార్డెన్, డంప్ యార్డ్, పలు ప్రభుత్వ భవనాలను పరిశీలించారు. గ్రామ అభివృద్ధి జరిగిన తీరులను స్థానిక ప్రజాప్రతినిధులను, యువకులను, అధికారులను అడిగి తెలుసుకున్నారు. అంతకుముందు గ్రామ ఎంట్రన్స్ లో ప్రజాప్రతినిధులకు బతుకమ్మతో మహిళలు ఘన స్వాగతం పలికారు. వారితో బతుకమ్మ ఆడి కొద్దిసేపు పండుగ వాతావరణం సృష్టించారు. ఈ కార్యక్రమంలో ZP CEO Ellaiah, DPO Yadaiah, MPDO Seshadri, tahsildar Vijayalakshmi, MPO Satish, IKP APM Rukmini, తాజా మాజీ సర్పంచ్ మహాదేవి నవీన్, తాజా మాజీ ఉప సర్పంచ్ ఆంజనేయులు గౌడ్, మాజీ సర్పంచ్ స్వామి, మత్స్యశాఖ చైర్మన్ పాప నరసింహులు, ఈజీఎస్ ఏపీఎం సంతోష్ రెడ్డి, పంచాయతీ కార్యదర్శులు, మేకింగ్ మల్కాపూర్ యువత, మహిళలు పాల్గొన్నారు.
ఈరోజు ఇక్కడ మల్కాపూర్ గ్రామాన్ని విజిట్ చేయడం జరిగింది. ఇక్కడ అంటే పబ్లిక్ పార్టిసిపేషన్ తోటి గ్రామాన్ని ఎలా అభివృద్ధి చేస్తున్నారు, తర్వాత మిగతా కార్యక్రమాలు కూడా ఏ విధంగా చేశారు, అంటే ఎడ్యుకేషన్ గురించి కానీ, చైల్డ్ లేబర్ గురించి కానీ, చైల్డ్ మ్యారేజ్ గురించి కానీ అన్నీ కూడా గ్రామస్తులతో అడిగి తెలుసుకోవడం జరిగింది. సో వాళ్ళు ఇక్కడ చేస్తున్న అభివృద్ధి పనులన్నీ కూడా తెలుసుకొని వాళ్ళ వెళ్ళాక అక్కడ ప్రజెంటేషన్ ఇచ్చుకుంటూ వాళ్ళ దగ్గర కూడా ఇవన్నీ ఇంప్లిమెంట్ చేయడానికి వాళ్ళంతా కూడా ఇంట్రెస్ట్ చూపిస్తున్నారు. Thank you.